ప్రపంచంలో ఎంతోమంది జంతువులు బారిన పడి కానీ కీటకాల బారిన పడి చనిపోతూ ఉన్నారు. వీటిల్లో ముఖ్యంగా మలేరియా అనే జబ్బు ముఖ్యమైనది. ఇది దోమ కాటు వల్ల మనకు వస్తుందన్నమాట. దోమల్లో ఉండేటువంటి ఈ ప్లాస్మోడియం అనేటటువంటి క్రిమి లోపల ఉండి దాన్ని ఎప్పుడైతే దోమ మనల్ని కుడుతుందో దాని ద్వారా మన బాడీలోకి ఎంటర్ అయ్యి ఈ మలేరియా జబ్బుని మనకి ప్రసాదిస్తూ ఉంటుంది. ఈ మలేరియా అనేది దాదాపుగా మనకు తెలిసి 200-300 సంవత్సరాల నుంచి మన ప్రపంచంలో ఎన్నో వేల మందిని చంపేసింది. అయితే ఈ మలేరియా వచ్చిందని మనం ఎలా గుర్తించాలి అంటే, జ్వరం వస్తుంది, జ్వరంతో పాటు చలి వణుకు వస్తుంది. ఒక్కోసారి జ్వరం విపరీతంగా చాలా ఎక్కువ వస్తుంది, అలాగే చలి వణుకు వస్తుంది, చెమటలు పడతాయి, చేతులు కాళ్ళు అన్నీ వణుకులాగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, ఈ జ్వరం వచ్చినప్పుడు మనం గమనించుకోవాల్సింది, మలేరియా జ్వరం కనుక అయితే ఎటువంటి ట్యాబ్లెట్ తీసుకోకుండానే ఈ జ్వరం ఒక అరగంట కానీ లేకపోతే ఒక గంట కానీ ఉండి తగ్గిపోతుంది. ఒక్కోసారి ఏ రకమైనటువంటి ప్లాస్మోడియం మన బాడీలోకి వచ్చిందో దాన్ని బట్టి ఒక్కోసారి ప్రతిరోజు జ్వరం రావచ్చు, లేకపోతే 2 రోజులకు ఒకసారి జ్వరం రావచ్చు, లేకపోతే 3 రోజులకు ఒకసారి జ్వరం రావచ్చు. ఒక నిర్దిష్టమైన టైంలో ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజులో ఇవాళ సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు జ్వరం వచ్చిందనుకోండి, ఆ తర్వాత రోజు కూడా అదే టైంలో జ్వరం రావటం, లేకపోతే తర్వాత రోజు రాకుండా నెక్స్ట్ డే అంటే రెండవ రోజు కనుక మళ్ళా మూడో రోజు కనుక జ్వరం రావటం, అదే టైంకి మళ్ళీ జ్వరం రావటం కనుక జరిగితే అది మలేరియా అయ్యి ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ మలేరియా వచ్చిన వాళ్ళు జ్వరంతో పాటు తలనొప్పి ఉంటుంది, అలాగే కడుపులో నొప్పి ఉండొచ్చు, కొంతమందికి జాండీస్ రావచ్చు, ఒళ్ళు నొప్పులు, నీరసంగా ఉండటం, నడవలేకపోవటం, బాగా ఫెటిగ్ అంటే అలసటగా ఉండటం కూడా ఉంటుంది. ఈ వచ్చిన టైంలో మాత్రం ఆ రోగి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. దీనికి మనం కనుక ఈ మలేరియాని కనుక డయాగ్నోజ్ చేయలేకపోతే, అంటే ఏదైనా పరీక్షలు చేసుకోకుండా ఇంట్లోనే ఉండి ఏదైనా మిగతా వైద్యాలు చేసుకుంటూ ఉంటే, ఒక్కసారి ఈ మలేరియా ఎప్పుడైతే ఒక 4-5 రోజులు లేకపోతే ఒక వారం రోజులు ఉండి మన బాడీలో అది డిసీజ్ ఎక్కువ ఎఫెక్ట్ అవటం జరుగుతుందో, ఆటోమేటిక్గా ఈ మలేరియా లివర్లోకి, అలాగే కిడ్నీలోకి, ఈ బ్రెయిన్లో కూడా వెళ్తుంది. వెళ్ళటం వల్ల సెర్బ్రల్ మలేరియా అంటారు.
బ్రెయిన్ ఎఫెక్ట్ అయిపోయి ఫిట్స్ రావటం, తర్వాత మగత, తర్వాత చనిపోవడం జరుగుతుంది. అలాగే లివర్లోకి ఎఫెక్ట్ అవటం వల్ల జాండిస్ వస్తుంది, లివర్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు. కిడ్నీ ఎఫెక్ట్ అవటం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు. అలాగే ఫ్లూయిడ్స్ అన్నీ బాగా తగ్గిపోవటం వల్ల ఎలక్ట్రోలైట్స్ అన్నీ తగ్గిపోయి షాక్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఈ కాంప్లికేషన్స్ అంటే మలేరియాని మందులు వాడకపోవటం వల్ల లేదా మలేరియాని గుర్తించలేకపోవటం వల్ల మలేరియా వల్ల వచ్చే కాంప్లికేషన్స్లో కొన్ని వందల వేల మంది చనిపోతూ ఉన్నారు. ఒక గణాంకం ప్రకారం ఏంటంటే అన్ని క్రిమి కీటకాదులు లేకపోతే అన్ని యానిమల్స్ని కలిపి తీసుకుంటే దోమ వల్ల చనిపోయే మనుషులు చాలా ఎక్కువ మంది ఉంటారు. మీరు గమనిస్తే మన ఏరియాస్లో పాము కాటు వల్ల చనిపోయే వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు, అలాగే కుక్క కాటు వల్ల చనిపోయే వాళ్ళు ఉంటారు. కానీ మలేరియా వల్ల చనిపోయే వాళ్ళ సంఖ్య మాత్రం చాలా ఎక్కువ. అంచేత ఎప్పుడైనా సరే జ్వరం వచ్చి జ్వరంతో పాటు చలి వణుకు ఉండి ట్యాబ్లెట్ వేసుకోకపోయినా కూడా జ్వరం తగ్గిపోతే తగ్గిపోయిందని నిర్లక్ష్యం చేయకూడదు. అలాగే రోజు మార్చి రోజు కానీ 2 రోజులకు ఒకసారి కానీ జ్వరం వస్తున్నప్పుడు అది మలేరియా అయి ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అంతేకాకుండా మలేరియా వచ్చిన తర్వాత కూడా తిరిగి మళ్ళా మలేరియా రాకుండా ఉండటం కోసం దాన్ని నివారణ అంటాం. నివారణ కోసం కూడా తప్పకుండా డాక్టర్ గారి దగ్గర మందులు వాడుకోవాల్సింది. రెండు, ఒకటి ట్రీట్మెంట్ కింద తీసుకోవాలి, రెండోదేమో నివారణ కింద కూడా తీసుకోవాలి.